Hi everyone, welcome to Shailu World. ఇవాళ ఎంతో రుచికరమైన మంచి స్మెల్ వచ్చే నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. రోజు నేను పాలమీగడ తీస్తూ ఉంటాను ఒక గిన్నెలోకి. ఇలా రోజు తీసిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాను. అందుకే ఇలా గట్టిగా గడ్డలా ఉందండి. ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసాను. ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కొద్దిగా ఒక మిక్సీ బౌల్లో వేసుకొని వాటర్ పోసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పడుతున్నప్పుడు ఒక్కసారిగా బయటికి చిట్లిపోయిందండి అంతా. ఎందుకంటే నేను మూత బిగ్గరగా పట్టుకోలేదు గట్టిగా, అందుకని ఇలా చిట్లిపోయింది. సామాన్ల మీద టేబుల్ మీద ఎలా పడిందో చూడండి. ఇది నేను తర్వాత క్లీన్ చేసుకోవాలి, ఇది ఒక పెద్ద పనే నాకు తర్వాత. ఇలా మిక్సీ పట్టిందని చూడండి, మీగడ చాలా బాగా వచ్చింది కదా, స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. మీగడ ప్రిపేర్ అయిందండి. ఈ మీగడలో వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలి. అంటే మీగడకి కొంచెం మజ్జిగ కలుసుకొని ఉంటుంది కదా, అందుకనే ఒక 5-6 టైమ్స్ వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా చేతితో కలుపుతూ ఉంటే దానికి పట్టిన కాస్త మజ్జిగ వెళ్ళిపోతుంది. ఇప్పుడు వాటర్ పక్కకు తీసేసి చూసారు కదా, మీగడ మాత్రమే మిగిలింది. ఈ మీగడను స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. అంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి మీగడను. ఇలా పొంగుతున్నప్పుడు స్పూన్తో కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండాలి, హైలో ఉంచకూడదు. చూసారు కదా, కాస్త కరిగిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుందండి, గిన్నె అడుగంటిపోతుంది. చూసారు కదా, నెయ్యి కాస్త పైకి వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది కదా. రెడీ అయిపోయిందండి నెయ్యి ఇది. ఇందులో ఇప్పుడు 2 యాలకులు, అదేవిధంగా ఒక తమలపాకు వేయాలి. ఇలా వేయడం వల్ల నెయ్యి అనేది చాలా మంచి స్మెల్, కమ్మగా ఉంటుందండి నెయ్యి. ఇలా వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, రెడీ అయిపోయిందండి నెయ్యి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వడగట్టుకోవాలి ఒక గిన్నెలోకి. వడగట్టుకుంటే ఎంతో రుచికరమైన కమ్మని వాసన వచ్చే నెయ్యి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.